కడపలో జరుగుతున్న మహానాడు కార్యక్రమానికి రెండో రోజు పెద్ద ఎత్తున శ్రేణులు తరలివస్తున్నారు. ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి చంద్రబాబు నివాళులర్పించిన తర్వాత రెండో రోజు కార్యక్రమాలు నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మా ప్రతినిధి మురళి అందిస్తారు.
కడపలో నిర్వహిస్తున్న మూడు రోజుల మహానాడు ఇవాళ రెండవ రోజు మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. ఉదయం తొమ్మిది గంటలకు ఎన్టీఆర్ విగ్రహానికి నివాళి అర్పించిన తర్వాత రెండవ రోజు ప్రతినిధుల సభను కూడా నిర్వహించనున్నారు. అయితే నిన్న ఉదయం జరిగినటువంటి మొదటి రోజు ప్రతినిధుల సభలో ఆరు అంశాలపైన తీర్మానాలు ప్రవేశపెట్టి చర్చలు కూడా నిర్వహించారు. ఇవాళ మరోసారి ప్రతినిధుల సభ జరగనుంది. దీనికోసం కూడా ఇప్పటికే ఇతర ప్రాంతాల నుంచి కూడా ప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సభ్యత్వం కలిగిన వారందరూ కూడా లోపలికి వెళ్తున్నారు. సభ సభా ప్రాంగణంలోకి చేరుకుంటున్నారు. పెద్ద ఎత్తున అంటే ఇతర ఇతర జిల్లాల నుంచి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలందరూ కూడా నిన్న కడపలోనే బస చేసిన నేపథ్యంలో ఇవాళ ఉదయం ఆరు గంటలకే మహానాడు ప్రాంగణానికి చేరుకొని ఆ రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని చేయించుకోవడానికి కూడా లోపలికి వెళ్తున్నటువంటి పరిస్థితి మనం మనం చూడొచ్చు. ఇప్పటికే ప్రతినిధులందరూ కూడా ఈ మహానాడు ప్రాంగణానికి చేరుకుంటున్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. ఆ రిజిస్ట్రేషన్ కార్యక్రమం నిన్న జరిగింది. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించినటువంటి ఆ పార్లమెంటు నియోజకవర్గాల్లో వారందరూ కూడా వారి కేటాయించినటువంటి పార్లమెంటు స్టాల్స్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్, ఆ సభ్యత్వ కార్డు చూపించి రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు చేసుకున్న తర్వాత సభా ప్రాంగణంలోకి వెళ్ళే విధంగా చూస్తున్నారు. ఇప్పటికే ఉదయం తొమ్మిది గంటలకి సభ ప్రారంభం అవుతున్నప్పటికీ ఇప్పటికే చాలామంది ఇతర జిల్లాల నుంచి వచ్చినటువంటి కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చినటువంటి ప్రతినిధులందరూ కూడా సభా ప్రాంగణంలోకి చేరుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళని తెలుసుకున్నాం. అన్న చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? నిన్న ఎట్లా జరిగింది సభ? ఈ రోజు ఎట్లా ఉండబోతోంది?
సార్, నిన్న అయితే బాగా బహిరంగ బాగానే జరిగింది. మూడు లక్షల టచ్లో వచ్చేసారంట ప్రజలు. కానీ మాది ప్రకాశం జిల్లా మార్కాపురం కాన్స్టిట్యూషన్, కందులనారెడ్డి కాన్స్టిట్యూషన్ మాది. కానీ ఈ ప్రోగ్రామ్ ఇవాళ మేము నైట్ వచ్చేసాము. నైట్ నుంచే ఈ ప్రోగ్రామ్ ఇంత భారీగా జరగడం అంటూ చరిత్ర, అది ఒక చరిత్ర. అది కూడా కడపలో జరగడం అంటూ ఈ రాయలసీమలో మంచి ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రామ్కి మేము అందరం అటెండ్ కావడం బాగా ఆశాకరంగా ఉంది, మాకు బాగా సంతోషకరంగా ఉంది.
మాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ కడపలో జరగడం. నలభై మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మేము ఎక్కడ మహానాడు జరిగినా కానీ ఖచ్చితంగా అటెండ్ అవుతాము.
మీరు చెప్పండి, నిన్న జరిగినట్టు మహానాడులో ఆరు అంశాలు తీర్మానాలు ప్రవేశపెట్టారు. అంటే ఇప్పుడు కూడా ఈరోజు అభివృద్ధి ప్రభుత్వం చేపట్టేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపైన చర్చ ఉంటుంది. ఎట్లా చూస్తారు మీరు?
ఎట్లా చంద్రబాబు నాయుడు పరిపాలన గురించి వేరే చెప్పాల్సిన అవసరం లేదు. అది నలభై సంవత్సరాల నుంచి అందరికీ తెలిసిన విషయమే. గత ఐదు సంవత్సరాల విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణిస్తుంది. ఎందుకంటే మూడు లక్షల ముప్పై కోట్ల అప్పు ఉన్నది, తొమ్మిది లక్షల అరవై కోట్ల అప్పు తీసుకొచ్చాడు. కానీ ఏమి అభివృద్ధి లేకుండా, ఒక పరిశ్రమ లేకుండా, ఒక ఒక ప్రారంభోత్సవం లేకుండా, ఒక శంకుస్థాపన లేకుండా విధ్వంసంగా నాశనం చేసి వాళ్ళు చూస్తున్నారు. కేసుల మీద కేసులు. అయ్యా బాబు ఉన్నప్పుడేమో ఐఏఎస్లు జైలుకి వెళ్తే ఇప్పుడు ఐపీఎస్లు, ఐఏఎస్లు అందరూ క్యూలో లైన్లో ఉన్నారు. ఎంత పిచ్చివాగుడు వాగారు, పిచ్చివాగుడు వాగారు, పిచ్చి సన్నాసులు కూడా వాళ్ళు భయపడతా బతుకుతున్నారు. ఏ కలుగుల్లో ఉన్నారో కూడా అడ్రస్ లేకుండా పారిపోయారు. అలాంటి వారు వాళ్ళ గతంలో ఎంత విమర్శించారో వాళ్ళ మరి అదే విమర్శనప్పుడు ఉండి రోడ్డు మీద ఉండి చేసే చేయొచ్చు కదా, ఎందుకు పారిపోయారు, ఎందుకు కలుగులో దాక్కుంటున్నారు? ఈ విధంగా అదేవిధంగా ఈ రోజు ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నాలుగున్నర లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చారు. దగ్గర దగ్గర ఆరు నెలల్లో అవన్నీ గ్రౌండ్ అవుతాయి. ఆ గ్రౌండ్ అవుతే యువతకి నాలుగు లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు పరిపాలన రాముడు పరిపాలన లాంటిది. గతంలో రాక్షసు పరిపాలన నుంచి రాముడు పరిపాలనకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉంటుందని ముప్పై సంవత్సరాల కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుందని ఆశిస్తున్నాం.
మేము పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టీఎన్టీయూసీ. నేను ఎంప్లాయీని. రెండు వేలలో నాకు టీడీపీ ద్వారా ఉద్యోగం వచ్చింది. ఆ అభిమానంతో ప్రతి పండక్కి, ప్రతి మహానాడు పండక్కి నేను హాజరవుతున్నాను. ఆయన వల్ల నాకు ఈరోజు రెండు లక్షల యాభై వేలు జీతంగా ఉందని గర్వంగా చెప్పుకుంటున్నాను.
ఏం పని చేస్తారు, ఏం ఉద్యోగం చేస్తున్నారు?
పవర్ ప్లాంట్లో ఎంప్లాయ్, పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
ఎక్కడ?
నాకు చాలా గర్వంగా ఉంది ఈ పసుపు పండుగ రావడం వలన. ఫస్ట్ రోజు జనం ఎక్కువ ఉన్నారు, ఈరోజు దానికి డబుల్ అయ్యేటట్టున్నారు. ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా జనాలు పెరిగే ఛాన్స్ ఉంది.
నా పేరు గౌరీశంకర్. మేము రామచంద్రపురం నియోజకవర్గం, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. నిన్న మహానాడు అయితే చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఎందుకంటే ఎక్కడ రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున అభిమానులు అందరూ చేరుకున్నారు. నందమూరి అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ చేరుకున్నారు. అలాగే రెండో రోజు భాగంగా ఈరోజు మేము స్వచ్ఛందంగా ఇక్కడ కొన్ని కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడానికి మేము మా సుభాష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకుని మేము స్వచ్ఛందంగా వాలంటీర్లుగా మేము జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంత భారీ ఎత్తున, ఇంత పెద్ద ఎత్తున మేము సుమారుగా నాలుగైదు మహానాడులు చూసాము. కానీ ఇంత భారీ ఎత్తున ఇటువంటి మహానాడుని చూడడం ఫస్ట్ టైము. కడపలో చాలా బాగుందని మా అందరి ఉద్దేశం.
ప్రతినిధులందరూ కూడా తమ అభిప్రాయాల్ని, ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని కొనియాడుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొత్తగా తీసుకొచ్చినటువంటి పీ ఫోర్ విధానం ద్వారా పేదలకు పేదరికం లేని సమాజాన్ని నిర్వ పేదరికం లేని సమాజాన్ని నెలకొల్పడానికి ఈ పీ ఫోర్ విధానాన్ని ప్రవేశపెట్టారు. అది చాలా ఉపయోగపడుతుంది. దాని ద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాలు పేదలు కూడా చాలా ధనవంతులు అయ్యేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఇవన్నీ కూడా ప్రవేశపెట్టాలని కూడా కోరుతున్నారు. మరీ ముఖ్యంగా ఇవాళ తొమ్మిది గంటలకు అజెండా కూడా ప్రారంభం కానుంది. మౌలిక సదుపాయాల కల్పన, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అండ ఉన్నది అనే దానిపైన కూడా ఇవాళ తీర్మానం ప్రవేశపెట్టనున్నారు. పేదలకు పీ ఫోర్ విధానం, అదేవిధంగా వైసీపీ పాలన గతంలో ఎట్లా జరిగింది, ఇప్పుడు ఏడాది కూటమి పాలన జరుగుతున్నంలో వైసీపీ విష ప్రచారం ఎట్లా చేస్తుంది, దీన్ని ఏ విధంగా తిప్పికొట్టాలి అనేటువంటి ప్రధానంగా అజెండాలు పెట్టుకొని ఈరోజు కూడా తీర్మానం, రెండో రోజు తీర్మానాలు కూడా ప్రవేశపెట్టి దాని మీద చర్చ కూడా నిర్వహించేటువంటి అవకాశం ఉంది. మహానాడు ప్రాంగణం నుంచి కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV న్యూస్.